Hi everyone, welcome back to one more mini vlog. నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ అండి. శ్రీకాళహస్తి నుంచి మేము కాణిపాకం అయితే 11:30కి ఆ టైంకి రీచ్ అయ్యాము. తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. 1 o'clockకి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడ అన్నదానం పెడతారు కదా, అక్కడే మేము లంచ్ చేసేసి మళ్ళీ మేము అరుణాచలం అయితే స్టార్ట్ అయిపోయాము. సో అరుణాచలానికి రీచ్ అయ్యేసరికి 5:30, 6 ఆ టైం అయ్యిందండి. సో మేము ఆల్రెడీ రూమ్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ రూమ్లోకి అయితే వెళ్ళిపోయాము. ఈ హోటల్ నేమ్ వచ్చేసి ఆలయం అండి. ఇందులో రూమ్స్ బుక్ చేసుకోవాలంటే ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి, ఆఫ్లైన్ అయితే లేదు. రూమ్ ప్రైస్ వచ్చేసి మెంబర్స్ బట్టి ఉంటుందండి. స్పెషల్గా మేము 4 మెంబర్స్ వెళ్తే 1500, మా మమ్మీని కూడా తీసుకొని వెళ్ళాం కాబట్టి ఎక్స్ట్రా 700 అయితే పడింది. కాంప్లిమెంటరీగా టిఫిన్ అయితే పెడతారు. లంచ్ డిన్నర్ చేయాలనుకుంటే ఎక్స్ట్రా ప్రైస్ అయితే అవుతుంది. ఇంకా మేమైతే రూమ్లో కొద్దిసేపు రెస్ట్ తీసుకొని 7:30 ఆ టైంకి మేము మా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మా హోటల్ అనేది ఈశాన్య లింగం దగ్గర ఉంది కాబట్టి మా గిరి ప్రదక్షిణ కూడా అక్కడి నుంచే స్టార్ట్ చేసి మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చి దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఇంకా మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. మళ్ళీ మా గిరి ప్రదక్షిణ ఈశాన్య లింగం దగ్గరే మేము పూర్తి చేస్తామండి. ఇంకా కొంతమంది మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చి ఇంకా అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి మళ్ళీ ఆ మెయిన్ టెంపుల్ దగ్గరే గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేస్తారు. సో మేమైతే ఇంకా ఈశాన్య లింగం దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కాబట్టి మళ్ళీ అక్కడికి వచ్చి స్టాప్ చేసాము. మాకు 7 to 8 hours అయితే పట్టిందండి గిరి ప్రదక్షిణ. ఎందుకంటే పిల్లలతోటి గిరి ప్రదక్షిణ కాబట్టి మేము చాలా స్లోగా చేసాము.
గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని ఇంకా రూమ్లోకి వెళ్ళి మేమైతే పడుకున్నామండి. ఇంకా మార్నింగ్ 9 ఆ టైంకి లేచి ఇంకా బ్రష్ చేసి మేమైతే టిఫిన్ తిన్నాము. కాంప్లిమెంటరీగా హోటల్ వాళ్ళు పెడుతున్నారని చెప్పాను కదా. సో ఇంకా టిఫిన్ చేసేసి మళ్ళీ రూమ్లోకి వచ్చి మేము ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. మా దర్శనం కంప్లీట్ అవ్వడానికి 12 అయిపోయిందండి. అరుణాచలం టెంపుల్కి రావడం మేమైతే ఫస్ట్ టైం అండి. సో అనుకున్నాము టెంపుల్కి వెళ్దాము అని ఇంకా వచ్చేసాము. అసలు దేవుడు ఆజ్ఞ ఉంటేనే కానీ అరుణాచలంలో కాలు కూడా మోపలేము అని అంటారు. మాకు ఆ దేవుడు అనుగ్రహం ఉంది కాబట్టి మేమైతే ఫస్ట్ టైం అనుకున్నామో లేదో అరుణాచలం అయితే వచ్చేసాము. సో అరుణాచలం రాకముందు తర్వాత వచ్చాక డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ప్రతి మనిషి చూస్తారంట. నేనైతే ఆ డిఫరెన్స్ అయితే చూశానండి. అసలు అరుణాచలం ఒక మహా అద్భుతం అని చెప్పాలి. గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు స్లోగా చేయండి, కాళ్ళ నొప్పులు అనేవి ఎక్కువగా రావు. స్పీడ్గా చేస్తే చాలా నొప్పి వస్తాయండి. ఇంకా అరుణాచలేశ్వరుని దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏ టెంపుల్ విజిట్ చేశామో నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. అంతవరకు బాయ్ బాయ్.